అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది JOB ASPIRANTS CHANNEL. తాజా ఉద్యోగ అవకాశాలు, ప్రభుత్వ నోటిఫికేషన్లు, కెరీర్ గైడెన్స్ ఇవన్నీ మీకోసం మేము ప్రతిరోజూ అందిస్తున్నాం. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాను ఆన్ చేయడం మర్చిపోవద్దు. నోటిఫికేషన్ వివరాలు. Andhra Pradesh Adult Education Department Supervisors పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. మొత్తం ఖాళీలు నలభై ఏడు Supervisor Posts Deputation బేసిస్లో ఒక సంవత్సరం పాటు నియామకాలు. జిల్లాల వారీగా ఖాళీలు: విశాఖపట్నం ఆరు, కాకినాడ ఏడు, ఏలూరు ఏడు, కృష్ణా ఐదు, గుంటూరు రెండు, ప్రకాశం ఒకటి, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు నాలుగు, అనంతపురం రెండు, కర్నూలు ఐదు, శ్రీకాకుళం నాలుగు, విజయనగరం నాలుగు. అర్హతలు: వయస్సు నలభై ఐదు సంవత్సరాలు లోపు ఉండాలి. ప్రస్తుతం S G T P E T grade two language పండిట్గా పనిచేస్తున్నవారు మాత్రమే అప్లై చేయవచ్చు. హైయర్ క్వాలిఫికేషన్ ఉన్నవారికి ప్రాధాన్యత. కనీసం పది ఏళ్ల సర్వీస్ ఉన్నవారికి ప్రాధాన్యత. ఎంఆర్పిఎస్ ఆ జీడి ఆ జీగా పనిచేసిన అనుభవం ఉన్నవారికి ప్రాధాన్యత. ఎక్స్టెన్సివ్ ట్రావెలింగ్కు సిద్ధంగా ఉండాలి. మాస్ కమ్యూనికేషన్, కల్చరల్ యాక్టివిటీస్, కల్జాథాస్ లో సర్టిఫికేట్స్ ఉంటే అదనపు మార్కులు. ఎంపిక విధానం: Merit Marks ఎనభై, Oral Interview ఇరవై, మొత్తం మార్కులు ఒక వంద. Breaking news. Atomic Energy Central School Hyderabad అధికారికంగా టీజీటీ, పీఆర్టీ నియామక నోటిఫికేషన్ను విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. వెయిటేజ్ ఈ కింది విధంగా వెయిటేజ్ తీస్తారు. ముఖ్యమైన తేదీలు: ఆగస్ట్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు డిస్ట్రిక్ట్ సెలెక్షన్ కమిటీ ద్వారా ప్రెస్ నోట్ విడుదల. ఆగస్ట్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు నుండి సెప్టెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు అప్లికేషన్స్ ఆహ్వానం. సెప్టెంబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు అప్లికేషన్స్ స్క్రూటినీ. సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఇంటర్వ్యూస్ మరియు selection list submission. Application process. అప్లికేషన్లు సంబంధిత జిల్లాల Deputy Director of Adult Education ఆఫీస్లో సమర్పించాలి. చివరి తేదీ సెప్టెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు.
ఈ ఉద్యోగ నోటిఫికేషన్ మీకు ఉపయోగపడితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరిన్ని తాజా ఉద్యోగ సమాచారం కోసం JOB ASPIRANTS ఛానల్తో కలిసి ఉండండి. ధన్యవాదాలు.